హలో అండి, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ పేరు మాతృదేవోభవ. కథ రచయిత శశి గారు. ఈ స్టోరీ క్రెడిట్ అంతా కూడా శశి గారికే వెళ్తుందండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. దూరంగా కృంగిపోతున్న సూర్యుని చూస్తూ కూర్చుంది పరిమళ. రోజు చూసే దృశ్యమే అయినా ఏ రోజుకు ఆ రోజు కొత్తగా కనిపిస్తుంది, అద్భుతంగా అనిపిస్తుంది. ఇన్నేళ్ల జీవితంలో ఏనాడు రెండు సూర్యాస్తమయాలు ఒకలా కనిపించలేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక కొత్తదనం కనిపిస్తుంది. అందుకే ఆ దృశ్యం ఆ రోజే మొదటిసారి చూసినంత ఆసక్తిగా చూస్తుంది. ఆ రోజు మాతృదినోత్సవం అంటే మదర్స్ డే. ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండే ఆ వృద్ధాశ్రమంలోకి ఆ రోజు సందడి తీసుకుని వచ్చింది. రోజంతా అందులో ఉండేవారు పిల్లలతో మనుమలతో చాలా హడావిడిగా గడిచింది. ఆశ్రమ వాటికలో ఉంటున్న కొంతమంది ఎవరూ లేని వారు కూడా ఉన్నారు. వాళ్ళు బాధపడకుండా ఉండేందుకు నిర్వాహకులు స్కూల్సు, కాలేజీల నుంచి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన పిల్లలను వారికి మనుమల కింద తీసుకొని వచ్చారు. సాయంత్రం అయ్యేటప్పటికీ కోలాహలమంతా సద్దుమణిగింది. అందరూ ఎవరి గదులకు వారు వెళ్ళిపోయారు. అప్పుడే ఆ ఆవరణలో ఆ ప్రశాంతత మధ్య పరిమళ ఒంటరిగా కూర్చొని ఉంది. ఆ వయసులో ఆ పరిస్థితుల మధ్య ఉన్న చాలామందిలాగా మనోవేదనతో కృంగిపోకుండా తృప్తిగా ఉంది. ఆశ్రమ వాటికలో ఉంటున్న చాలామంది జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించిన ధనికులే. వారిలో చాలామంది పిల్లలు విదేశాల్లో లేదా పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్ళిన వారే. వారు ఆశ్రమానికి రావడానికి ఒంటరితనం ముఖ్య కారణమైతే, ఒంటరిగా నివసించే వృద్ధులపై దాడులు పెరగడం కూడా ఒక కారణం. వీరిలా ఆశ్రమంలో ఉండడం వల్ల వారి పిల్లలు కూడా వీరి గురించి చింత లేకుండా ఉంటారు. పరిమళ చుట్టూ ఉన్న ప్రశాంతతను భంగం చేస్తూ సరస్వతి వచ్చింది. మీ అబ్బాయి వెళ్ళిపోయినట్లున్నాడు అంటూ సంభాషణ ప్రారంభించింది. అవును అన్నట్లుగా తల ఊపింది పరిమళ. ఈ రోజుల్లో పిల్లలకు తల్లిదండ్రులపై బొత్తిగా ప్రేమాభిమానాలు తక్కువయ్యాయి. ఏదో మొక్కుబడికి వచ్చి ఎప్పుడెప్పుడు బయటపడదామా అని చూస్తుంటారు. తన పిల్లలపై ఆమెకున్న అసహనాన్ని వ్యక్తం చేసింది. అలా ఎందుకనుకోవాలి? మన రోజులకు ఇప్పటి రోజులకు చాలా తేడా ఉంది. మనకున్న ఖాళీ సమయం వీళ్ళకు లేదు అంది పరిమళ. వాళ్ళ ఉరుకులు పరుగులు జీవితాల్లో నుంచి కనీసం ఈ ఒక్కరోజైనా మన కోసం కేటాయిస్తున్నందుకు నిజంగా మనం సంతోషించాలి, నవ్వుతూ అంది పరిమళ. మీదంతా వితండవాదం అంటూ వెళ్ళిపోయింది సరస్వతి. పరిమళ అలా అనడం కొడుకుని సమర్థించడానికి కాదు, అది ఆమె అభిప్రాయం. ఎప్పుడూ అలానే అనుకుంటుంది. అలా అని కొడుకు దూరంగా ఉన్నందుకు ఆమె సంతోషంగా ఉందని కాదు. నిజానికి ఒకానొక కొడుకు అమెరికాలో స్థిర నివాసం ఏర్పరచుకున్నప్పుడు ఆమె పడిన బాధ అంతా ఇంతా కాదు. సురేష్ పై చదువులకని అమెరికాకు వెళ్ళి అక్కడే ఉండిపోయాడు. అతనక్కడ ఇల్లు కొనుక్కున్నప్పుడు అతని అభిప్రాయం ఆమెకు చూచాయగా అర్థమైంది.
ఆవిడ భయాన్ని కొట్టిపారేస్తూ, నువ్వేం కంగారు పడకమ్మా, నేను ఇండియా తప్పక తిరిగొస్తాను. ఇక్కడ అద్దె ఇంట్లో ఉండడం కన్నా సొంత ఇల్లు ఉంటేనే పొదుపు అవుతుంది అన్నాడు సురేష్. ఆ ఇంటి గృహప్రవేశం తల్లిదండ్రులతో చేయించాలనుకున్నాడు సురేష్. అలా మొదటిసారి అమెరికా ప్రయాణమయ్యారు పరిమళ, ఆమె భర్త. గృహప్రవేశం రోజు వచ్చిన ఆహ్వానితుల్లో నుంచి ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి నా కొలీగ్ సమంత అంటూ పరిచయం చేస్తాడు. ఆ రోజు రాత్రి అందరూ వెళ్ళిపోయాక తల్లి కాళ్ళ దగ్గర కూర్చొని ఒళ్ళో తలపెట్టుకొని, అమ్మ సమంత ఎలా ఉంది అని అడిగాడు ఆత్రంగా. తన వైపు చూస్తున్న కొడుకు కళ్ళల్లోని భావాన్ని చదివింది పరిమళ. మరునాడే సమంత తల్లిదండ్రులతో మాట్లాడి పెళ్లి కుదిర్చారు. వారి కోరిక ప్రకారం పెళ్లి ఇండియాలోనే జరిపించారు. పెళ్లిలో సమంత Telugu లో మాట్లాడడం విని అందరూ ఆశ్చర్యపోయారు. ప్రశ్నార్థకంగా చూస్తున్న అందరికీ వీకెండ్స్లో Telugu అసోసియేషన్కు వెళ్ళి నేర్చుకుంది అంటూ గర్వంగా చెప్పాడు సురేష్. పెళ్ళైన తర్వాత సమంత పేరు కూడా మార్చుకుంటుంది. అలా అమెరికా అమ్మాయి సమంత ఇండియా కోడలు సుమిత్రగా మారింది. కోడల్ని చూసుకుని పరిమళ, ఆమె భర్త కూడా ఎంతో ఆనందించారు. తాము వెతికి తీసుకుని వచ్చిన సురేష్కు ఇంత మంచి అనుకూలవతి అయిన అమ్మాయిని భార్యగా తేలేవేమో అనుకున్నారు. సురేష్కు పెళ్లి అయిన మరుసటి సంవత్సరమే అతని తండ్రి రామారావు గారు మరణించారు. ఆయన సంతోషంగా తృప్తిగా తనువు చాలించాడు. కానీ పరిమళ ఒంటరిగా మిగిలిపోయింది. ఇంత ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటావు, మాతో అమెరికా వచ్చేయ్ అని సురేష్, సుమిత్ర ఎంతగానో ప్రాధేయపడ్డారు. కానీ ఇల్లు వదిలి వెళ్ళాలి అనిపించలేదు. అలాగే సంవత్సరాలు గడిచాయి. సురేష్ ఇద్దరు పిల్లలకు తండ్రి అయ్యాడు. ప్రతి సంవత్సరం కుటుంబంతో ఇండియా వస్తూనే ఉన్నాడు. రోజూ రెండుసార్లు ఫోన్ చేసి బాగోగులు కనుక్కుంటూ ఉంటాడు. అయినా ఏదో వెలితి. అలా 10 సంవత్సరాలు గడిచాక ఇంకా ఒంటరిగా ఉండడం అసాధ్యం అనిపించింది. ఫోన్ చేసి సురేష్ను ఒకసారి రమ్మని అడిగింది. కంగారు పడుతూ వెంటనే వచ్చాడు. ఇక ఒంటరిగా ఉండలేనురా, ఏదైనా ఓల్డేజ్ హోమ్ చూడు, అందులో చేరతాను అని చెప్పింది. దానికి సురేష్ చాలా బాధపడ్డాడు. మళ్ళీ అమెరికా వచ్చే అని బలవంతం చేశాడు. కానీ ముందులాగానే పరిమళ తిరస్కరించింది. ఈ వయసులో అక్కడికి వచ్చి ఆ వాతావరణంలో ఇమడడం కష్టంరా అంది. దానికి సురేష్, ఇంత పెద్ద ఇల్లు ఉంది, ఓల్డేజ్ హోంలో చేరడం ఎందుకమ్మా, నీకు అన్ని సౌకర్యాలు ఇక్కడే ఏర్పాటు చేస్తానమ్మా అన్నాడు. ఇక్కడ సౌకర్యాలు లేవని కాదురా, రోజులు బాగోలేదు, ఎవరినీ నమ్మేలా లేదు. మొన్న మొన్నటికి పక్క వీధిలో రిటైర్డ్ జడ్జి గారిని ఆయన భార్యను హత్య చేసి ఇల్లంతా దోచేశారు. బాగా తెలిసిన వాళ్ళు పనేనంట. ఇక ఇలా ఒంటరిగా ఉండడం మంచిది కాదురా. ఇక్కడ నేను ఎలా ఉన్నానని నువ్వు కూడా కుదురుగా ఉండలేవు. ఓల్డేజ్ హోంలో మాలాంటి వారికి రక్షణ ఉంటుంది. భయం లేకుండా నిశ్చయంగా శేషజీవితం గడుపుతాను అన్నారు. అప్పుడు కూడా పరిమళ కొడుకుని తిరిగి వచ్చేయ్ అని అడగలేదు. తల్లి అంతగా వివరించాక సురేష్ ఆమెను ప్రస్తుతానికి ఓల్డేజ్ హోంలో ఉంచడానికి నిర్ణయించుకున్నాడు.
ఊళ్ళో ఉన్న వృద్ధాశ్రమాలన్నీ చూసి వచ్చాడు. అతనికి ఆశ్రమం వాటిక బాగా నచ్చింది. ఒక వారం రోజుల్లో అన్ని ఏర్పాటు పూర్తి చేశాడు. అప్పుడు ఇల్లేం చేయాలనే సంభాషణ వచ్చింది. నీ ఇష్టం రా, నీకు ఎలా బాగుంటుంది అనిపిస్తే అలా చెయ్యి, అద్దెకివ్వచ్చు, ఇల్లు అమ్ముతాం అన్నా కూడా నాకు ఏమీ అభ్యంతరం లేదు అని పరిమళ అంటే కళ్ళు నీళ్లు తెచ్చుకున్నాడు సురేష్. అలా అనకమ్మా, ఆ ఇంటి కోసం నువ్వు నాన్నగారు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఇంట్లో నా చిన్నతన తీపి గుర్తులు ముడిపడి ఉన్నాయి. ఆ ఇంట్లో ఇంకెవరున్నా నేను సహించలేనమ్మా. నా పిల్లలు వాళ్ళ పిల్లలు ఆ ఇంట్లోనే పెరగాలని నా కోరిక. అది ఇప్పట్లో అసాధ్యం అనిపిస్తున్నా అదే నా అభిప్రాయం అన్నాడు. ఈ సంఘటన జరిగి అప్పుడే సంవత్సరం గడిచిపోయింది. పరిమళకు ఆశ్రమ వాటికలో కాలక్షేపం బాగానే జరిగిపోతుంది. ఆరోగ్య సమస్యలు కూడా ఏవీ లేవు. అయినా అప్పుడప్పుడు కొడుకు, కోడలు, మనుమలు దగ్గర ఉంటే బావుండు అనిపిస్తుంది. ఈరోజు కొడుకు రావడం ఆమెకి ఎంతో ఆనందం కలిగించింది. మనసు ఆమె చిన్నతనం వైపు వెళ్ళింది. మాతృదినోత్సవం యొక్క ఔచిత్యం గురించి తెలిసిన రోజు గుర్తుకు వచ్చింది. అప్పటి సంగతులన్నీ నిన్న మొన్న జరిగినట్లు స్పష్టంగా ఉన్నాయి. ఆ రోజులు ఆమె హృదయంపై అంత పటిష్టమైన ముద్ర వేశాయి. ఆ సంవత్సరం పరిమళకు స్కూల్లో ఆఖరి సంవత్సరం. ఆ సంవత్సరమే మదర్స్ డే గురించి తెలిసిన తొలి రోజు. అప్పుడే పరిమళకు పిల్లలపై తల్లికి ఉండే వెలకట్టలేని మమకారం గురించి తెలిసింది. ఆ రోజు నుంచి పరిమళ మనసంతా ప్రేమతో నిండిపోయింది. ఇప్పుడు దాదాపు 50 సంవత్సరాల తర్వాత ఎంత పనైనా నోరు మెదపకుండా గొంతు పెంచకుండా చేస్తూ అందరికీ అనురాగం పంచి ఇచ్చిన తల్లి గుర్తుకొచ్చింది. ఎప్పుడో జరిగినా ఎప్పటికీ తిరిగిరాని ఆ రోజులు ఇప్పుడే జరిగినట్లు కళ్ళ ముందు కదిలాయి. పరిమళ స్కూల్ ఫైనల్ చదువుతుండగా మొదటిసారి మదర్స్ డే గురించి తెలిసింది. స్కూల్లో అందరూ అదే మాట మాట్లాడుకుంటున్నారు. కానీ పరిమళ మాత్రం ఎలాంటి ఉత్సాహం లేదు. పరిమళకు తల్లితో చనువు తక్కువ. ఏదైనా పని చెప్పడానికి లేదా తమ్ముడినో చెల్లెలనో ఎత్తుకోవడానికి మాత్రమే తల్లి తనను పిలుస్తుంది. తల్లికి తనపై ఏ విధమైన ప్రేమ లేదని ఆమె అనుకునేది. పరిమళ వాళ్ళకి 2 ఎకరాల మాగాణి భూమి ఉంది. పొలంలో తండ్రి కష్టపడితే ఇంట్లో ఎటువంటి సహాయం లేకుండా పనంతా తల్లి చేసుకునేది. వాళ్ళెప్పుడూ పస్తులు ఉండకపోయినా పెద్దగా సౌకర్యాలు లేకుండా చాలా సామాన్యమైన జీవితం గడిపేవారు. పరిమళ తన సామాన్యమైన బట్టలను మిగిలిన పిల్లల బట్టలతో పోల్చుకుని బాధపడేది. ఇక మదర్స్ డే గురించి ఆమె ఏం పట్టించుకుంటుంది? ఆమె స్నేహితులందరూ ఏదో ఒక బహుమతి కొంటున్నారు. డబ్బు లేని వారు వాళ్ళ చేతులతో ఏదో ఒకటి చేస్తున్నారు. మదర్స్ డే రోజు బహుమతులు చూసుకొని తల్లుల మొహాల్లో కనిపించే ఆశ్చర్యం గురించి అప్పుడే మాట్లాడుకుంటున్నారు. కానీ పరిమళ మాత్రం ఇదేంటి, మనకి ఎప్పుడూ తెలియనిది ఇప్పుడు ఎందుకు చేసుకోవాలి అనేది.
మదర్స్ డే మర్నాడు అనగా ఇక స్కూల్ త్వరగా వదిలిపెట్టడం వల్ల ఇంటికి మధ్యాహ్నం తిరిగి వచ్చింది పరిమళ. ఎప్పట్లానే వీధి తలుపు వేసి ఉంది. పక్కన ఉన్న సందులోంచి ఇంటి వెనుకకు వచ్చింది. ఆమె పేరు వినిపించి అక్కడే ఆగిపోయింది. నేనేం చేయాలి కాంతా? నీకు మా పరిస్థితి తెలుసు కదా. పనికి పని మనిషి పెట్టుకోలేము. కానీ పరిమళకు ఈ సంవత్సరం స్కూల్లో ఆఖరి సంవత్సరం అంట. పెద్ద పరీక్ష రాయాలట. దానికి పని చెప్పాలంటే బాధగా ఉంటుంది. కానీ ఒంటరిగా చేసుకోలేక దాని సాయం తీసుకోవాల్సి వస్తుంది. అలా దానికి పని చెప్తున్నప్పుడు ఎంతో బాధపడుతున్నాను. అందుకే దానితో సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను కూడా. తల్లి గొంతులోని నిస్సహాయత పరిమళ గుండెల్ని పిండివేసింది. అంతలో నువ్వేం చేయగలవు కమల? అయినా పరిమళ చిన్నపిల్ల కాదు కదా, పరిస్థితిని అర్థం చేసుకుంటుందిలే, నువ్వేమీ బాధపడకు అని ఇంకా వెళ్తాను, ఇప్పటికే చాలా ఆలస్యమైందంటూ ఆమె అత్త వెళ్ళడానికి నిల్చుంటుంది. ఆమెను బయట వరకు సాగనంపడానికి ఆమె తల్లి వెళ్ళడం గమనించి పరిమళ ఎక్కడ ఉన్నది అక్కడే ఉండిపోయింది. ఆమె హృదయం ఆనందంతో నాట్యం చేస్తుంది. మనసంతా తల్లి పట్ల ప్రేమతో నిండిపోయింది. ఆ నిమిషంలో ఆమె జీవితం మారిపోయింది. ఇన్నాళ్ళు తల్లి మనసు అర్థం చేసుకోనందుకు ఎంతో బాధపడింది. ఆమెకు అప్పుడే మర్నాడు మదర్స్ డే అని గుర్తుకు వచ్చి ఇంకా బాధపడింది. అయ్యో, అమ్మ మనసు ఒక్కరోజు ముందు తెలిసినా ఎంత బాగుండేది, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ మదనపడింది. నేను ఏమైనా ఇచ్చినా ఇవ్వకపోయినా అమ్మ ఏమీ తేడా చూపించదు. కానీ ఏదైనా చేయాలి, అమ్మకి నా ప్రేమ తెలపాలి అనుకుంది. ఇంతలో లోపలికి వచ్చిన కమల కూతుర్ని చూసి, పరిమళ ఎప్పుడొచ్చావమ్మా అని సమాధానం కోసం చూడకుండా రా అంటూ పళ్ళెంలో సున్నుండలు చేకోడీలు తెచ్చి తిను, కాంతమ్మమ్మ తెచ్చింది అని ఇచ్చింది. ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా తల్లి నడుం చుట్టూ చేయి వేసి ఆమె గుండెల్లో ముఖం దాచుకుంది పరిమళ. దాంతో కమల కంగారు పడుతూ, ఏమైందమ్మా, స్కూల్లో మాస్టర్ కొట్టారా అని అడిగింది. లేదమ్మా అంటూ అమ్మ రేపు మదర్స్ డే అని చెప్పింది. అంటే అన్న తల్లి ప్రశ్నకు ఏం చెప్పాలో తెలియక రేపు ఆదివారం అమ్మా అని మాత్రం అనగలిగింది. అయితే రేపు ఆలస్యంగా లేపమంటావా అన్న తల్లి ప్రశ్నకు అవునంటూ తల ఊపింది. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. రాత్రి పడుకునేటప్పటికీ ఏం చేయాలో నిర్ణయించుకుంది. రోజూ కమల 4 గంటలకే లేచి వీధి గుమ్మం పెరడు తుడిచి కళ్ళాపు చల్లి ముగ్గులు పెట్టి తర్వాత పశువులు పాక తుడిచి ఆవు పాలు పిసుకుతుంది. మర్నాడు ఆ పనంతా చేసి తల్లిని ఆశ్చర్యపరచాలని తీర్మానించుకుంది పరిమళ. ఇదే నేను అమ్మకిచ్చే మదర్స్ డే బహుమతి అనుకుంటూ నిద్రపోయింది. రాత్రంతా మధ్య మధ్యలో లేచి టైం చూసుకుంటూ చివరికి 3 గంటలకు పక్క మీద నుంచి లేచి బయటకొచ్చింది. ఆ రోజు నక్షత్రాలు ఎంతో ఉజ్వలంగా ప్రకాశిస్తున్నాయి. బహుశా చుట్టూ దీపాలు లేకపోవడం వల్లేమో అనుకుంది. పెరడు వీధి గుమ్మం శుభ్రంగా తుడిచింది. పేడతో ఒత్తుగా కళ్ళాపు చల్లి ముగ్గులు పెట్టింది. తర్వాత పశువుల శాల తుడిచి పాలు పిండడానికి తయారైంది. ఎందుకో ఆవు ఆశ్చర్యంగా చూసినట్లు అనిపించింది. తల్లి పక్కన లేకుండా ఎప్పుడూ ఒంటరిగా పాలు పిండలేదు.
తంతుందేమో అనుకుంటూ నెమ్మదిగా పాలు పిండింది. పాలు గిన్నె పట్టుకుని వెళ్ళి పొయ్యి పక్కనే పెట్టి మూత పెట్టింది. అప్పటికి 4 అవుతుంది. నెమ్మదిగా చప్పుడు చేయకుండా ఇంట్లోకి వచ్చి మంచం మీద పడుకుని దుప్పటి ముసుగు పెట్టుకుంది. తల్లి బయటికి వెళ్ళడం, తిరిగి వెంటనే లోపలికి రావడం వినిపించింది. తల్లి అందెల చప్పుడు దగ్గరగా రావడంతో గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలుపెట్టింది పరిమళకు. పరిమళ అంటూ ముఖంపై దుప్పటి తీసింది. కమల బయట నుంచి పడుతున్న చిరువెలుగులో కొత్త కాంతితో మెరుస్తున్న తల్లి ముఖాన్ని తదేకంగా చూసింది పరిమళ. ఆ కాంతి ఒక తల్లికి పిల్లలపై ఉండే అపారమైన మమకారం, పని ఒత్తిడిలో మరుగున పడే ఆ ప్రేమ అప్పుడప్పుడు ఇలా మనసులోంచి బయటికి తొంగి చూస్తుందేమో. ఎందుకు చేశావమ్మా అంత పని? చూడు అరచేతులు ఎలా కందిపోయాయో అన్న ఆమె గొంతులో ఎప్పుడూ వినిపించని ఆత్మీయత వినిపించింది పరిమళకు. అమ్మ ఎంత అల్పసంతోషి, ఇప్పుడు నేనేం చేశాను అని ఇంత ఆనందిస్తుంది అనుకుంది మనసులో తల్లిని చూస్తూ. అమ్మా, నువ్వంటే నాకెంతో ఇష్టం, అందుకే అంటున్న పరిమళను గుండెలకు హత్తుకుందామె. ఇద్దరికీ హృదయాల్లోనూ ప్రేమ పొంగి పొరిలింది. ఆమె చేసిన చిన్న పని వాళ్ళ జీవితాల్లో ఎంత మార్పు తెచ్చిందో గమనించింది పరిమళ. ఆ రోజు ఆమె ప్రేమ మానవ సంబంధాలలో ఎంత మార్పు తెస్తుందో తెలుసుకుంది. అంతే, ఆ రోజు నుంచి చుట్టూ ఉన్నవారికి ప్రేమ మాత్రమే పంచింది. ఆ రోజు పనంతా అయిన తర్వాత తల్లికి మదర్స్ డే గురించి వివరించింది. గతంలోంచి బయటికి వచ్చి పరిమళకు తల్లి ఇంకా పక్కనే ఉన్నట్లు అనిపించింది. అప్పుడే ఆమెకు వెనక అడుగులు చప్పుడు వినిపించింది. రాత్రి భోజనానికి అప్పుడే టైం అయిపోయిందా అనుకుంటూ వెనక్కి తిరిగిన ఆమెకు నడిచి వస్తున్న సురేష్ కనిపించాడు. ఆమెకు ఆశ్చర్యంతో పాటు సంతోషం కూడా వేసింది. ఎయిర్పోర్ట్లో ఏదో ప్రాబ్లం వచ్చిందంటమ్మా, నా ఫ్లైట్ ఇంకో 4 గంటల వరకు బయలుదేరదంట, ఆ టైం నీతో గడుపుదామని తిరిగి వచ్చాను అన్నాడు సురేష్. పరిమళ మనసు గర్వంతో పొంగిపోయింది. ఈ టైం సురేష్ ఎక్కడైనా గడపొచ్చు, స్నేహితులను కలుసుకోవచ్చు, కానీ తల్లితో గడపాలని వచ్చాడు. ఏ తల్లికైనా ఇంతకంటే గర్వకారణం ఇంకేముంటుంది? అమ్మా, నీతో ఒక సంగతి చెప్పాలి, ఇప్పుడు చెబుదామని అనుకోలేదు, కానీ ఎలాగూ వచ్చాను కదా అంటూ తల్లి పక్కనే కూర్చున్నాడు. ఆమె చేయి పట్టుకొని, అమ్మమ్మ ఎప్పుడూ నువ్వు ఇచ్చిన మదర్స్ డే బహుమతి గురించి చెప్తుండేది. ఆ రోజు నీకు నేను డబ్బుతో కొనేది ఏదైనా ఇవ్వగలను, కానీ అమ్మమ్మకు నువ్వు ఇచ్చిన ఆనందాన్ని మాత్రం ఇవ్వలేను. నీకు ఏం కావాలో నాకు తెలుసమ్మా, కానీ ఈ సంవత్సరం అది నీకు ఇవ్వలేకపోయాను. కానీ నీకు నేను ఒట్టు పెట్టి చెప్తున్నా, వచ్చే మదర్స్ డే మన ఇంట్లోనే జరుపుకుందామమ్మా అన్నాడు. సంభ్రమంగా చూస్తున్న తల్లితో, అవునమ్మా, మేము ఇండియా తిరిగి వచ్చేద్దాం అనుకున్నాము. సుమిత్ర, నేను వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడాము. అక్కడ అన్నీ సెటిల్ చేసుకుని రావాలి కదా, అందుకే ఒక సంవత్సరం పడుతుందని అంటున్నాను.
పరిమళ కళ్ళు ఆనందంతో చెమర్చాయి. ఆకాశంలో మబ్బుల మధ్య నుంచి తొంగి చూస్తున్న నక్షత్రాల మధ్య నుంచి నవ్వుతూ తల్లి చూస్తున్నట్లు అనిపించింది. ఎప్పుడో బాల్యంలో తల్లిపై ఉన్న ప్రేమను చూపించడానికి చేసిన చిన్న పని పరిమళ జీవితాన్ని మార్చింది. ఆమె అందరిపై చూపించిన ప్రేమ ఆమె జీవితంలో కూడా వెలుగును, ఆనందాన్ని తెచ్చిపెట్టింది. ఈరోజు పరిమళకు నిజమైన మదర్స్ డే. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ స్టోరీ అయితే ఇక్కడితో ఎండ్ అవుతుందండి. స్టోరీ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీ నచ్చినట్లయితే లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనండి, నా నెక్స్ట్ స్టోరీతో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్.